ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి శ్రీ నాగలక్ష్మి మాత. ఓం భూర్భువస్సు నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తే. నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం జన ఓం తపః శాంతి. భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. ఓం సర్వశక్తి దీపం దర్శయామి దేవేశ లక్ష్మాం భక్తవత్సల. ఓం నమో నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతయే ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః. దీపం దర్శయామి దేవేశ లక్ష్మాం భక్తవత్సల ఓం నమో నమస్తుభ్యం. ఓం విఘ్న వినాయకాయ గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం నమో నమః. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబిక ఓం భూర్భువ నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం నమో నమః. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం. సాయం సంధ్య వేళ అమ్మవారికి షోడోపచార పూజలు అనేవి చేస్తూ అమ్మవారిని ఓంకారంతో అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. భక్తులందరూ వాళ్ళ కోరికల్ని చెప్పడానికి చెప్పుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళారు భక్తులందరూ.
అమ్మవారి ఆశీర్వచనం తీసుకొని ఈరోజు హైదరాబాద్ నుంచి ఒక భక్తుడు వచ్చి అమ్మవారికి ఈ చీరని సమర్పించుకున్నారు. ఈ చీరలో అమ్మవారిని చూడాలనుకున్నారు. అమ్మవారికి ఈ ఈ చీరని సమర్పించి తన మాతృదేవి అయిన తల్లిగారికి ఆరోగ్యం అనారోగ్యంగా ఉన్నందువల్ల అతను అమ్మవారికి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారికి ఈ చీరను బహుకరించుకొని సమర్పించుకొని తన ఆత్మ ఆ తల్లి వారిని ఆ తల్లికి ఆరోగ్యాన్ని ప్రసాదించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి అనారోగ్యం తీసేయాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ నాగలక్ష్మి మాత. లక్ష్మీ కటాక్షంతో కాదు, అమ్మవారు ఆరోగ్యాలనే కాదు, ప్రతి ఒక్క పరిస్థితుల్ని అనుకూలంగా చేసి చేయగల శక్తి అమ్మకు ఉంది. ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వలేని వాళ్ళు అనే విషయం కాదు, అమ్మవారికి కావలసింది భక్తి భావం అనేది ముఖ్యము. అమ్మ దగ్గర భక్తి భావంతో ఉండి భక్తి శ్రద్ధలతో అమ్మకి చిన్న పుష్పం వేసినా సరే ఆమె కటాక్షించి కరుణా కటాక్షాలు కురిపించగల శక్తి ఈ అమ్మకు ఉంది. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్క భక్తుడికి, ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్కరికి కావాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను. జై మహాకాళి.